Hi, good morning to welcome back to my channel Vishnu Telugu traveller. ఇప్పుడు చెప్పాను కదా, మళ్ళీ ఇంకొక కొత్త జర్నీ స్టార్ట్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి Shirdi to Goa. Shirdi to Goa almost ఒక సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఇదివరకు చాలా నేను యూట్యూబ్లో సెర్చ్ చేసా, ఏ తెలుగు ట్రావెలర్ కూడా షిరిడి టు గోవా బ్లాగ్ చేయలేదు, నాకు కనబడలేదు. మేబీ చేసి ఉండొచ్చు. ఇంగ్లీషు హిందీ యూట్యూబర్స్ మాత్రం కనబడ్డాయి. బట్ నేను ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నా విత్ ఫ్యామిలీ తోటి. కార్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ షిరిడీలో సాయి ఆశ్రమంలో ఉన్నాము. అక్కడ కార్ రెడీ, ఇంకా బయలుదేరదాం. షిరిడి టు గోవా ఎలా వెళ్ళాలి, రోడ్డు రోడ్డు మార్గం ఎలా ఉందనేది మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను ఈ వీడియోలో. పూర్తిగా గోవా చేరుకునేంత వరకు ఒకే వీడియోలో వస్తుంది. ఓకేనా? Done. Please. Good morning, welcome to my channel Vishnu Telugu traveller. ఇప్పుడు షిరిడి టు గోవా బయలుదేరాము. ఆల్మోస్ట్ ఏంటంటే ఈ గూగుల్ మ్యాప్ ప్రకారం వచ్చాను. షిరిడి నుంచి ఒక దాదాపు వంద కిలోమీటర్లు, వంద ఎగ్జాక్ట్ వంద కిలోమీటర్లు వే అయితే అస్సలు బాగాలేదు. దాని తర్వాత five sixty one H N H highway వచ్చింది. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. ప్రజెంట్ వెళ్తూ ఉన్నాను. ఇది గూగుల్ మ్యాప్లో అయితే వంద కిలోమీటర్లు ఉంది ఈ హైవే. ఇంకా ముందుకెళ్తే మరి దారి ఎట్లా ఉంటుందో తెలియదు. మొత్తానికైతే ఇప్పుడు గూగుల్ టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ ఫార్టీకి చూపిస్తుంది. ఏ టైం వరకు గోవా రీచ్ అవుతామో చూద్దాము. వే అయితే ఇప్పుడు ప్రజెంట్ బాగుంది. N H five sixty one A అంట ఇది వచ్చేసి బాగుంది. అయితే షిరిడి టు గోవా చాలా వరకు ఏంటంటే లాంగ్ డిస్టెన్సే, సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఉంది. ఎవరు కూడా నాకు ఇక్కడ వీడియోస్ అయితే కనబడలేదు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే అది ప్లాన్ చేసుకోండి. లేదు కొద్దిగా దూరమైనా పర్వాలేదు, మంచి వే కావాలనుకుంటే మన షిరిడి టు హైదరాబాద్ వచ్చే వేలో సోలాపూర్ మన హైవే ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్డు. వచ్చేటప్పుడు హైదరాబాద్ టు షిరిడి ఎలా వస్తారో అదే వేలో మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి సోలాపూర్ నుంచి వెళ్ళిపోవడము ఉత్తమం. అది బెస్ట్ ఉంది ఆ హైవే. కాకపోతే కొంచెం డిస్టెన్స్ పెరుగుద్ది కానీ రోడ్డు మాత్రం నీట్గా ఉంది. ఇక్కడైతే ఒక వంద కిలోమీటర్ల తర్వాత మన షిరిడి టు గోవాకి వంద కిలోమీటర్ల తర్వాతే హైవే అనేది తగిలింది. ఇప్పుడు ఇంకా ముందుకెళ్దాం, ఏ విధంగా ఉంటుందో, ఏ టైం వరకు రీచ్ అవుతానో, గోవాలో ఎక్కడ స్టే చేయాలి, ఏం ప్లానింగ్ అయితే లేదు. ముందు బిఫోర్ ఏం అనుకోలేదు, రూమ్ అట్లాంటివి ఏం బుక్ చేసుకోలేదు. ఈవెన్ ఫ్యామిలీతో వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ ఎంత ఉంటుంది, ఎక్కడ తీసుకోవాలి, ఏ ఏ ప్లేస్ బెటర్గా ఉంటుంది, అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూడాలని కోరుకుంటున్నాను.
స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే ఏ తెలుగు యూట్యూబర్లు కూడా నాకు కనబడలేదు. రియల్గా చెప్తున్నా, కొంతమంది యూట్యూబర్లను చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. యూట్యూబ్ వీడియో తీయాలంటే చాలా కష్టం, మామూలు విషయం కాదు. అనుకుంటా ఏముంది ఇలా వీడియో తీసి అలా అప్లోడ్ చేసేస్తున్నారు, డబ్బులు వచ్చేస్తున్నాయని చాలామంది అనుకుంటారేమో. బట్ అంత ఈజీ అయితే కాదు. చూసే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, అది చేస్తేనే అర్థమవుతుంది. ఓకేనా? హైవే అయితే బాగుంది. ఇంకా ఇప్పుడు ఎగ్జాక్ట్గా మార్నింగ్ ఎయిట్ అవుతుంది. నేను ఫైవ్ ఫార్టీకి బయలుదేరా. ఆల్మోస్ట్ ఒక వన్ ఫార్టీ కిలోమీటర్స్ వచ్చిన ఓన్లీ. ఇంకా వెళ్ళాలి ఎంత దూరము, దగ్గర దగ్గర ఇంకొక ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉంది. కాకపోతే గూగుల్ టైం లాంగ్ డిస్టెన్స్ చూపిస్తుంది. బట్ ఎందుకంటే గోవా నియర్ బై వెళ్ళిన తర్వాత చాలా వరకు ఘాట్ సెక్షన్ ఉంటుంది కాబట్టి టైం ఎక్కువ ఉంది, ఎక్కువ చూపిస్తుంది. చూద్దాం ముందుకెళ్ళి తర్వాత గోవాలో ఎక్కడ ఉండాలి, ఎంత బడ్జెట్ అవుతుంది, అవన్నీ కూడా మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ అవుదాం. మరి ఏ టైం అవుతుందో, ఎక్కడ ఎలా వెళ్ళాలనేది ముందు ముందు వీడియోలో చూద్దాం. ఓకేనా? ప్రజెంట్ అయితే హైవే బాగుంది. ఓకే, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఏదో అనుకుంటే ఏదో అయింది. బట్ నేను షిరిడి టు గోవా వెళ్ళే రూట్లో పండలపూర్ వచ్చింది. పండలపూర్ కూడా విఠలేశ్వర స్వామి టెంపుల్. అసలు యాక్చువల్గా అనుకోలేదు, అనుకోకుండా నేను వేలో వస్తుంటే పండలపూర్ నియర్ బై కనబడింది. నేను వెళ్ళే దారికి ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే. ఎలాగో ఇక్కడ వరకు వచ్చాను కదా, దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి వచ్చా. అయితే విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత రివర్లో వీళ్ళు బోట్ ఒకటి ఎక్కమని ప్రెజర్ చేశారు. చలో పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అన్నారు, అయినా ఎక్కా. ఈ పక్కనే ఒక కృష్ణా టెంపుల్ ఉంటుందంట, రివర్లో నుంచి తీసుకెళ్తారు, బ్యాక్ సైడ్ కనబడేది. ఆ టెంపుల్ దర్శనం చేసుకొని తర్వాత విఠలేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ గోవా స్టార్ట్ అయిపోదాం. ఓకేనా? ఇక భీమా రివర్, భీమా రివర్ అంటారు ఇది. బ్యాక్ సైడ్లో కనబడుతుంది కదా, ఇదే రివర్. ఓకే, మళ్ళీ విఠలేశ్వర స్వామి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత కలుద్దాం. Good morning. అయితే నిన్న అక్కడ షిరిడి నుంచి గోవా బయలుదేరాము. బట్ ఇంకా గోవాకి ఒక ఎయిటీ కిలోమీటర్స్ ఉందనంగా మొత్తం మీ ఘాట్ రోడ్లు మేఘాలు మొత్తం అడ్డం వచ్చేసినాయి. మేఘాలు తాకేంత కొండలు ఇవన్నీ మొత్తం. ఇక్కడ వచ్చేసి దారి ఏం కనబడలేదు, విజిబిలిటీ లేక నైట్ ఇక్కడే గోవాకు ఒక ఎయిటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో అక్కడ రూమ్ తీసుకొని స్టే చేయడం జరిగింది. అది ఇంకా అదంతా వీడియో తీయలేదు నేను. బట్ ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది. మార్నింగ్ ఇంకా బయలుదేరా గోవాకి. చూడవచ్చు, ఇవన్నీ పెద్ద ఘాట్ రోడ్లు, చాలా కష్టంగా ఉంది వే అంతా.
షిరిడి టు గోవా అయితే ప్లాన్ చేసుకోవడం చాలా కష్టమే. వే ఎక్కడ కూడా బాగాలేదు. డిస్టెన్స్ తక్కువే కనబడుతుంది, బట్ టైమింగ్ చాలా పడుతుంది. రోడ్ అనేది అస్సలు బాగాలేదు. చూడొచ్చు, ఘాట్ రోడ్లు దారుణంగా ఉన్నాయి అసలు. ఇది వన్ వే అయితే ఇనఫ్, బట్ టూ వే ఉంది ఇక్కడ. ముందు వచ్చే వెహికల్ ఏం కనబడదు అనమాట. ఘాట్ రోడ్ చాలా టైం తీసుకుంటుంది. ఈవెన్ మీరు శ్రీశైలం చూసినట్టయితే అక్కడ ఘాట్ రోడ్లు ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. బట్ ఇంకా అది కొద్దిగా బాగుంటుంది రోడ్డు. ఇది మాత్రం చాలా డేంజరస్ ఫారెస్ట్. మళ్ళీ చాలా చిన్న రోడ్డు, ముందు ఏదైనా వెహికల్ వస్తే చాలా కష్టంగా ఉంది. దగ్గర దగ్గర వంద కిలోమీటర్లు ప్యూర్ ఫారెస్టే ఉంది. షిరిడి టు గోవా అంటే ఇనఫ్ అంటే వెళ్ళకపోవడం మంచిది. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే షిరిడి టు సోలాపూర్ వచ్చి ఇంకో వేలో రావాలి. ఇది షిరిడి టు గోవాకు ఇంకో వే చూపిస్తుంది. ఇది ఈ వే అయితే అసలు బాగాలేదు, ఎవరు కూడా ప్రిపేర్ చేయకూడదు.
Hundred minutes
night night చాలా వరకు ట్రై చేసా, బట్ అస్సలు విజిబిలిటీ ఏమీ లేదు, జీరో. వెహికల్ ఎక్కడ వెళ్తుందో కూడా అర్థం కాలేదు. అంత రిస్క్ వద్దని చెప్పేసి నైట్ అక్కడ రూమ్ తీసుకొని, అంబాలి అంట విలేజ్, అది అంబాలి విలేజ్, మహారాష్ట్రనే ఇది. ఇంకా ఇప్పుడు మనం ప్రజెంట్ వెళ్తుంది ఇంకా మహారాష్ట్రనే. ఇక్కడే స్టే చేసా. మార్నింగ్ ఇంకా లేచి బయలుదేరా. చాలా వెదర్, ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. ఇప్పుడు గోవా వెళ్ళిపోయి ఇంకొక two hours maybe ten thirty వరకు వెళ్ళిపోతాను. ఎయిటీ కిలోమీటర్స్ కానీ టూ అవర్స్ చూపిస్తుంది గూగుల్ టైం. ముందుకెళ్ళిన తర్వాత అక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత సైట్ సీన్కి బయలుదేరాలి. ఏం ఏం చూస్తానో కూడా ఇంకా ముందు ప్రిపేర్ అయితే లేదు, ఇంకా వెళ్దాం మరి. ఈ ఫారెస్ట్లోనే మంచి హోటల్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేశారు, బాగున్నాయి. మొత్తం ఈ ఈ కొండల్లో వచ్చేసి మేఘాలంతా కనబడుతున్నాయి.
ఈరోజు ఎండ రాదు.
చూస్తున్నారు కదా ఘాట్ రోడ్ ఎలా ఉందో, చాలా డేంజరస్. నైట్లో అయితే జర్నీ వద్దనే చెప్తాను.
Hi chimpanzee.
ఇలా మేఘాలు మన చేతిలోకి తగులుతున్నట్టుగా కనబడుతూ ఉన్నాయి.
ఆడ యానిమల్ మంచిగా ఉంది. ఆడ మంచి
చాలా హైట్ కొండలు ఇవన్నీ. సైడ్కు చూస్తే మామూలుగా లేదు డైరెక్ట్ విజిబిలిటీ. వీడియో తీయలేకపోతున్నా, ఇవి డ్రైవింగ్లో ఉన్నా కాబట్టి.
గోవా రావాలంటే బెస్ట్ సజెషన్ ఏంటంటే సెల్ఫ్గా మనం కార్లో వచ్చే బదులు తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే బస్ ప్రిపేర్ చేసుకోవాలి. బెస్ట్ ఎక్కి పడుకుంటే మార్నింగ్ ఇక్కడ దిగుతాము. లేదు ఇంకా నేను తొందరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటే ఫ్లైట్ ప్రిపేర్ చేయడం చాలా ఉత్తమం, నా సజెషన్ అది. ఆ కొండల నుంచి పైనుంచి కిందికి చూస్తే అసలు మామూలుగా లేదు, కళ్ళు తిరుగుతున్నాయి. చలో ముందర చూడవచ్చు జలపాతం, కొండలో నుంచి నీళ్ళు వస్తున్నాయి. సైడ్కే మీరు అబ్జర్వ్ చేయండి, వాటర్ ఫ్లో అవుతూనే ఉంది. ఇక్కడ కనబడుతుంది చూడండి, లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది కదా, కొండలో నుంచి వస్తున్నాయి వాటర్.
అమ్మా, ఇక్కడ బోర్డు ఉంది,
కొండలో నుంచి జ జలపాతాలు మామూలుగా లేదు అసలు.
ఇలా ఇక్కడ కూడా కొన్ని
వీడియోలో కనబడుతుందో లేదో కానీ. చలో మళ్ళీ గోవా వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కడ రూమ్ తీసుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఎంత బడ్జెట్లో వస్తుంది అనేది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గోవాలో కలుద్దాం. ఇంకేదైనా మధ్యలో బెస్ట్ లొకేషన్ ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. Hi, good morning everyone, welcome back to my channel Vishnu Telugu traveller. Goa వచ్చేసిన అక్కడ రూమ్ తీసుకున్నా ఉన్నాము, అదంతా వీడియో చేయలేదు. ఆ రూమ్ మన బాగా బీచ్ నియర్ బైలో ఉంది అది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు గోవా పోర్టుకు వచ్చాము. అక్కడ నుండి ఆ టికెట్ తీసుకొని twenty five rupees per person ఇండియన్స్కి, other another country వాళ్ళకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పర్ టికెట్. ఇప్పుడు గోవా పోర్టుకు వచ్చాము, ఇంకా పోర్ట్ చూసి బయలుదేరదాం. ఇక చిల్డ్రన్స్ స్టార్ట్, ముందుకెళ్దాం. గో టు బో ఇదంతా కూడా వీడియో తీసి అప్పుడు రౌండ్ అప్.
తీయనని ఏయ్ సాయి ఒర్లకు నన్ను ఒర్రితే వాళ్ళు ఒర్లుతారు గలీజ్గా ఉంటుంది.
సాయిబాబా సీక్రెట్, సాయిబాబా సీక్రెట్ కన ఉంది. సీక్రెట్ ఆడుందేమో డోర్.
ఓపెన్ చేస్తున్నారు
నాన్నది
అగోడా పోర్ట్. ఇది వచ్చేసి టైం ట్వెల్వ్ అవుతుంది. మండు టెండ అసలు మామూలుగా లేదు, మాడిపోతుంది అంతా. పోర్ట్ మొత్తం ఇలా ఉంది. అంటే ఇది పురాతన జైలు అనమాట. ఇగో ఇక్కడ కనబడే రెడ్ కలర్లో కనబడుతుంది కదా, ఇదంతా వచ్చేసి కింద అండర్ గ్రౌండ్లో జైలు జైలు అనేది ఉంది. పక్కనే సీ ఉంది. మామూలుగా లేదు స్వామి, కాళ్ళు నడుచుకుంటూ పోవడమే కష్టం. ఫారినర్స్ కూడా చాలామంది కనబడుతున్నారు.
अपना अपना मैच है, मैं इसको मैच मानते हैं, रेड का
ఆల్మోస్ట్ చాలామంది కూడా విజిట్ చేస్తున్నారు.
बहुत भीड़ में पहचान लूंगा। ये रोबोट लड़की तो हरकतें से भी पहचान लेती हूँ। मेरी फट गई थी भाई। मैंने एक बार सोचा कि डराने के लिए आगे की तरफ गिरेगी, मैंने सोचा गिर गई एक्चुअली तो जाओ आ जाओ।
అరే
तुम्हें लेके जाऊंगी, तुम आगे ही हो।
డాడు.
ఇక్కడ కనబడుతుంది కదా, దీంట్లో నుంచి దీంట్లో జైల్లో వేసేవాళ్ళు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ జైలుకి ఈ విధంగా ఉంటుంది, చూసుకోవచ్చు. చాలా డేంజరస్గా ఉంది. గోవాలో వచ్చేసి నైట్ లైఫ్ అనేది బాగా బీచ్ అండ్ కలాన్గుట్ బీచ్. వెనకాల బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ వస్తున్నాయి, అది పట్టించుకోవద్దు. నైట్ లైఫ్ ఈ విధంగా ఉంటుంది. ముందుకు వెళ్తే కలాన్గుట్ బీచ్, బాగా బీచ్, కలాన్ బీచ్, కలాన్గుట్ బీచ్ కలిపే ఉంటాయి అక్కడ నుంచి ఇక్కడ వరకు. మొత్తం నైట్ లైఫ్ ఎంజాయ్ చేసే వాళ్ళకి ఇలా ఉంటుంది. ఇక్కడ ఏదైనా పబ్బులలో తినాలి తాగాలంటే కూడా బీభత్సంగా రేట్లు ఉంటాయి, మామూలుగా ఉండదు. బట్ ఎంజాయ్ చేయాలనుకుంటే తప్పదు కాబట్టి చేయాల్సిందే. చూడవచ్చు బాగా బీచ్ ఇదంతా మామూలుగా ఉండదు. బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ వస్తున్నాయి, మేబీ కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి మాట్లాడుతున్నా. బట్ ఇది నైట్ లైఫ్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి నార్త్ గోవాలో చీప్ అండ్ బెస్ట్ ఏంటంటే మన బాగా బీచ్, కలాన్ఘాట్ బీచ్ నైట్ లైఫ్ బాగుంటుంది. డే డేల కన్నా ఏ వస్తే ఎర్లీ మార్నింగ్ రావాలి, బాగుంటుంది. తర్వాత వచ్చేసి నైట్ ఎయిట్ తర్వాత రావాలి, బెటర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కడ చూసుకున్న లైటింగ్లు, డీజే, హంగామా హంగామా ఉంటుంది. ఇక చూసుకోవచ్చు, సీ కూడా నైట్ టైంలో బాగుంటుంది, మంచి అలలతో బాగుంటుంది, ఎంజాయ్మెంట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలతో వచ్చిన నైట్లో రావాలి ఇక్కడికి. ఈ బ్యాక్గ్రౌండ్ డ్యాన్సులు, లైటింగ్లు, హంగామా హంగామా మామూలుగా ఉండదు అసలు. రావాలనుకున్న వాళ్ళు గోవా ఇదే ఒక నైట్లో విజిట్ చేయాలి. మామూలుగా బీచ్లో ఎంజాయ్ చేయాలనుకుంటే మార్నింగ్ టైంలో రావాలి, అది బాగుంటుంది. ఓకే, మేబీ కాపీరైట్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి యూట్యూబ్లో. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చేసి మనం గోవా టు హైదరాబాద్ బయలుదేరిపోతున్నాము. ఈ రోజుతో ఎండ్. అంటే నిన్న ఈరోజు టూ డేస్ మాత్రమే గోవా ఎక్స్ప్లోర్ చేశాను. ఒక అగోడా పోర్ట్ ఒకటి వెళ్ళాను, ఈ రెండు బీచ్లే డే టైంలో వచ్చాను. లిటరల్లీ అది ఏంటంటే ఓన్ డ్రైవింగ్ ఒక్కడనే కాబట్టి డ్రైవింగ్ చాలా ఇబ్బందిగా ఉంది. నిన్న హెల్త్ సహకరించలేదు. మార్నింగ్ బీచ్కి వచ్చాను, ఈవినింగ్ వెళ్ళిపోయి పడుకుని పోయా, అసలు బయటికి కూడా రాలేదు. ఈ రోజు వచ్చేసి ఓన్లీ అగోడా పోర్ట్ ఒకటి వెళ్ళాను, వచ్చాను. మళ్ళీ రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు నైట్లో ఎలా ఉంటుంది బాగా బీచ్ అండ్ కొలన్ఘాట్ బీచ్ అనేది చూపిద్దాం అనే ఉద్దేశంతో వచ్చాను. ఈ విధంగా ఉంటుంది. ఈవెన్ ఫ్యామిలీతో వచ్చా. ఓకే.